Tollywood Director Trivikram కొన్నాళ్లుగా ఏ సినిమా చేయలేదు. చివరగా గుంటూరు కారం సినిమాతో హిట్ అందుకున్న ఈ దర్శకుడు ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ పై ఫోకస్ చేస్తున్నారు. ఇటీవలే Allu Arjun హీరోగా భారీ మైథలాజికల్ సినిమాను తెరకెక్కించనున్నారని టాక్ నడిచింది. త్వరలోనే అనౌన్స్మెంట్ వస్తుందని అంతా ఎదురుచూస్తున్నారు. Director Trivikram సినిమాలకు తెలుగులో ఎలాంటి క్రేజ్ ఉంటుందో చెప్పక్కర్లేదు. గురూజీ మూవీస్ కోసం సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. కొన్నేళ్లుగా వరుసగా హిట్ చిత్రాలను తెరకెక్కించిన Trivikram ఇప్పుడు కాస్త స్లో అయ్యారు. చివరగా గుంటూరు కారం సినిమాతో హిట్ అందుకున్న గురూజీ ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ పై దృష్టి పెట్టారు. Allu Arjun హీరోగా ఓ భారీ మైథలాజికల్ స్టోరీని రూపొందించేందుకు గురూజీ సిద్ధమవుతున్నాడని టాక్. త్వరలోనే ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన సైతం చేయనున్నారనే ప్రచారం నడించింది. కానీ ఈలోపే బన్నీ లైనప్ మారిపోయింది. పుష్ప 2 తర్వాత Allu Arjun కోలీవుడ్ డైరెక్టర్ Atlee దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నారు. ఇదివరకే వీరిద్దరి ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన రాగా, ఇందులో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ Deepika Padukone కథానాయికగా నటిస్తున్నట్లు మేకర్స్ తెలిపారు. ఇక ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ జూన్ 12 నుంచి స్టార్ట్ కానున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే Atlee ప్రాజెక్ట్ కారణంగా ఇప్పుడు బన్నీ Trivikram ప్రాజెక్టుకు బ్రేక్ పడినట్లు తెలుస్తోంది. నిజానికి వీరిద్దరి కాంబోలో వచ్చే మైథాలాజికల్ సినిమాలో బన్నీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాత్రలో కనిపించనున్నారని హిట్స్ కూడా ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ పక్కకు పెట్టినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఇదే చిత్రాన్ని Jr.NTR తో చేయనున్నారనే టాక్ తెరపైకి వచ్చింది. అందుకు కారణం నిర్మాత Naga Vamsi చేసిన ట్వీట్. ఈరోజు నిర్మాత Naga Vamsi చేసిన ట్వీట్లో ఏముందంటే, Karthikeya స్వామికి సంబంధించిన 2 శ్లోకాలు పంచుకున్నారు. నా ఫేవరేట్ అన్న మోస్ట్ పవర్ఫుల్ గాడ్గా కనిపించనున్నాడు అని ట్వీట్ చేశారు. దీంతో ఇప్పుడు ఈ ట్వీట్ వైరల్ అవుతుంది. Naga Vamsi ఫేవరేట్ హీరో ఎన్టీఆర్ అన్న సంగతి తెలిసిందే. ఈ విషయానికి Naga Vamsi సైతం అనేకసార్లు చెప్పారు. ఇక ఇప్పుడు Karthikeya Swami శ్లోకాలు షేర్ చేయడంతో Trivikram Allu Arjun సినిమాను ఇప్పుడు ఎన్టీఆర్తో చేయనున్నారని ప్రచారం నడుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమనేది తెలియాల్సి ఉంది. Naga Vamsi tweet: My most favourite Anna is one of the most powerful gods. pic.twitter.com/VQ4DFV3LJD. Naga Vamsi @Vamsi84 June 11, 2025. ఇవి కూడా చదవండి. Tollywood హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న Tollywood చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood అమ్మాయిల డ్రీమ్ బాయ్, 30 ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.